hanumanjunction మరియు పరిసర గ్రామ ప్రజలకి విజ్ఞప్తి. నా పేరు వేమూరి శ్రీనివాసరావు. నేను కూటమి తరపున అభయాంజనేయ స్వామి చైర్మన్గా నియామకం నియమించబడ్డాను. అది రేపు ఉదయం ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు సంవత్సరం ఇరవై ఐదో తేదీన సోమవారం నాడు పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషానికి నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. యావన్ మంది భక్తులు అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
hanumanjunction పరిసర గ్రామ ప్రజలకు అప్పనవీడు జనసేన పార్టీ కార్యకర్త గరికిపాటి నాగేశ్వరరావు విన్నపం. రేపు ఉదయం కూటమి తరపున అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం చైర్మన్గా నియమించబడిన వేమూరి శ్రీనివాసరావు గారు ప్రమాణ స్వీకారం మరియు కమిటీ సభ్యులది కలదు. ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాను.